కృష్ణా జిల్లాలోని మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో మాజీ మంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి పర్యటించారు. తుఫాన్ కారణంగా వరికొంకల సుంకు రాలిపోయిందా లేదా అన్నది పరిశీలించడం ఎన్యూమరేషన్ ప్రక్రియలో కీలకం. ఎన్యూమరేషన్ చేసే అధికారులు పంట పొలాల వద్దకు వచ్చి స్వయంగా చూసే పరిస్థితి లేదు. సుంకు రాలిపోతే పాలు పోసుకునే పరిస్థితి ఉండదు. జర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోయింది. తద్వారా తాలు గింజలు ఏర్పడతాయి. ఈ వాస్తవాలు పరిశీలించేందుకు పొలాల వద్దకు వెళ్లకుండానే ఎన్యూమరేషన్ అయిపోయిందంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇదేనా రైతులకు మేలు చేసే మీ విధానమని వైఎస్ఆర్ జగన్మోహన్రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందో లేదో అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు. తుఫాన్ దెబ్బకు పంటలు తీవ్రంగా దెబ్బతిని రైతులు గగ్గోలు పెడుతుంటే చంద్రబాబు కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుందన్నారు. చంద్రబాబు దృష్టిలో వ్యవసాయం అనేదే దండగ, రైతు అనేవాడు వేస్ట్. అందుకే ఆయన హయాంలో రైతులు నానా అవస్థలు పడుతున్నారని అన్నారు. వ్యవసాయం రైతుల విషయంలో చంద్రబాబు మైండ్ సెట్ మార్చుకోవాలని, రైతులు రాష్ట్రానికి వెన్నెముక అని గుర్తుంచుకోవాలన్నారు. కష్టాల్లో ఉన్న రైతులను ఆదుకోవడంలో చంద్రబాబు ప్రభుత్వ తీరు మారకపోతే బాధితుల తరపున వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందని ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్మోహన్రెడ్డి గట్టిగా హెచ్చరించారు.
నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి అన్నది చెప్పడానికి ఒకసారి చూస్తే పత్తి, మొక్కజొన్న, అరటి, బొప్పాయి ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే దాదాపుగా మరో నాలుగు లక్షల ఎకరాలు అటు ఇటుగా, ఒక వరి దాదాపుగా పదకొండు లక్షల ఎకరాలు, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలు రైతులు నష్టపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు రైతులు కనిపిస్తూ ఉన్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి చూస్తే ఈ పద్దెనిమిది నెలలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన ఈ పద్దెనిమిది నెలల్లో దాదాపుగా పదహారు సార్లు అది సైక్లోన్స్ కానివ్వచ్చు, డిప్రెషన్ కానివ్వచ్చు, కరువు కావ కానివ్వచ్చు, లేదా వాయు లేదా అల్పపీడనాలు, లేదా అకాల వర్షాలు వర్షాలు ఇలా ఏ సందర్భం అయితేనేమి దాదాపుగా పదహారు సార్లు రైతులు ఇబ్బంది పడిన పరిస్థితులు ఈ పద పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు హయాంలో జరిగాయి. పద్దెనిమిది నెలలుగా కనీసం ఏ రైతుకైనా ఒక్కసారైనా ఇన్పుట్ సబ్సిడీ అన్నా ఇచ్చారా అని అడుగుతాను. కనీసం ఏ రైతుకన్నా ఒక్కసారైనా కూడా కనీసం ఇన్సూరెన్స్ డబ్బన్నా కనీసం ఏ రైతైనా చూశాడా అని అడుగుతా ఉన్నా. కనీసం ఏ రైతుకైనా కూడా పెట్టుబడికి సహాయంగా ఇరవై వేలు ఇస్తామన్నారు, అన్నదాత సుఖీభవ అని ఒక పేరు పెట్టారు, రెండేళ్ళకి కలిపి నలభై వేలు ఇచ్చింది ఎంత అని చూస్తే అరకొరగా ఐదు వేలు. అంటే పూర్తిగా రైతును వెన్ను విడిచారు. ఇన్పుట్ సబ్సిడీ రూపాయి రాల, ఇన్ని కలామిటీస్ జరిగిన, ఇన్ని ఇబ్బందులు పడినా, చివరికి ఉచిత పంటల బీమా ద్వారా రైతులకు ఉచితంగా ఇన్సూరెన్స్ అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏ రైతు ఇబ్బంది పడుకోకుండా, ఏ రైతుకు ఏ కష్టం వచ్చినా కూడా వెంటనే ఆ రైతుకు ఉచిత పంటల బీమా ద్వారా ఇన్సూరెన్స్ సొమ్ము వచ్చేది. చివరికి ఎరువులు కూడా బ్లాక్లో రైతులు కొనుక్కోవాల్సిన అధ్వానమైన పరిస్థితిలోకి ఈరోజు రైతు వెళ్ళిపోయాడు. ప్రతి అడుగులోనూ కూడా రైతు నష్టపోతా ఉన్న పరిస్థితి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం చూసాం.
ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వమని మండిపడ్డారు. మంగళవారం ఆయన కృష్ణా జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. దెబ్బతిన్న పంట పొలాలను స్వయంగా పరిశీలించారు. పంట పొలాల్లో దిగి బాధిత రైతులతో మమేకమవుతూ జరిగిన పంట నష్టం గురించి తెలుసుకున్నారు. నష్టపోయిన రైతులను తక్షణమే ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బాధితుల పక్షాన తానున్నానంటూ రైతులకు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా గూడూరు మండలం ఆకుమర్రులాకు వద్ద బాధిత రైతులతో కలిసి మీడియాతో మాట్లాడారు. రైతులు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుందని, రైతు కన్నీరు పెడితే ఏ ప్రభుత్వానికైనా అరిష్టమని పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఉందో లేదో అన్నది అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు. మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు అండగా నిలవాల్సిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లండన్ పోతాడు. ఆయన కొడుకు ఆస్ట్రేలియా నుంచి వచ్చి క్రికెట్ మ్యాచ్ చూడడానికి ముంబై పోతాడు. రైతుల విషయంలో ఈ ప్రభుత్వానికి ఏ పార్టీ చిత్తశుద్ధి ఉందో చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం మరొకటి ఉండదని ఎత్తిచూపారు. పంట దెబ్బతిన్న ప్రతి రైతుకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని, పంట బీమా పరిహారం కూడా ఇవ్వాలని, ప్రస్తుత రబీ సీజన్ నుంచైనా ఉచిత పంటల బీమాను వర్తింప చేయాలని డిమాండ్ చేశారు.